గోదాదేవి ప్రసాదించిన తిరుప్పావై ఇరవయో పాశురాన్ని ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. முப்பத்து மூவரமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலலாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் தட்டொளியும் தந்தும் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலொரிம்பாவாய் இப்போதே எம்மை நீராட்டேலொரிம்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ పాశురంలోని తమిళ పదాలకు అర్థాలు చూద్దాం. ముప్పత్తు మూవర్ ముప్పది మూడు కోట్ల అమరర్కు దేవతలకు మున్ ఆపద వచ్చుటకు ముందుగానే షెన్రు చేరి కప్పం భయమును తవిర్కుం పోగొట్టజాలిన కలియే బలము కలవాడా తుయిల్ ఎళాయ్ నిద్ర మేల్కొని లేచిరమ్ము. షెప్పం ఉడయాయ్ ఆర్జవము బలము కలవాడా తిరల్ ఉడయాయ్ బలము కలవాడా శత్తార్కు ఆశ్రితుల శత్రువులకు వెప్పం భయజ్వరమును కొడుక్కుం కలిగించెడి విమలా పరిశుద్ధమైన వాడా తుయిలెళాయ్ నిద్ర మేల్కొని లేచిరమ్ము. షెప్పు అన్న స్వర్ణ కలశముల బోలిన మెల్ సుకుమారమైన ములై స్తనములును షెవ్వాయ్ ఎర్రని పెదవియును శిరుమరుంగుల్ సన్నని నడుమున్ను కలిగిన నప్పిన్నై ఓ నీలాదేవి నంగాయ్ ఓ పూర్ణురాల తిరువే లక్ష్మీ సమానురాల తుయిల్ ఎళాయ్ నిద్ర మేల్కొని లేచిరమ్ము. ఉక్కముం ఆలవట్టమును తట్టొలియం అద్దమును తందు ఇచ్చి ఉన్మనాళనై నీ వల్లభుని ఎమ్మై మమ్ములను ఇప్పోతే ఇప్పుడే నీరాట్టు స్నానమాడునట్లు చేయుము. ముప్పది మూడు కోట్ల అమరులకు వారికింకనూ ఆపద రాకముందే పోయి యుద్ధభూమిలో వారికి ముందు నిలిచి వారికి శత్రువుల వలన కలిగేటి భయమును తొలగించెడి బలశాలి మేల్కొనుము. ఆర్జవము కలవాడా, రక్షణము చేయు స్వభావము కలవాడా, బలము కలవాడా, నిన్ను ఆశ్రయించిన వారి శత్రువులనే నీ శత్రువులుగా భావించి వారికి భయము జ్వరమును కలిగించువాడా, నిర్మలుడా, ఓ కృష్ణ మేల్కొనుము. బంగారు కలశములను పోలిన పాలు పాలిండ్లు కలిగిన దొండపండు వలె ఎర్రని పెదవియును సన్ననిడము గల ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల మేల్కొనుము. వీచుటకు విసనకర్రను కంచు అద్దమును మా కొసంగి నీ వల్లభుడగు శ్రీకృష్ణుతో కలిసి మేము స్నానమాడునట్లు చేయుము అని ఈ పాశురంలో గోపికలు ఆండాళ్ లోపల నిద్రిస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మను, అలాగే శ్రీకృష్ణ పరమాత్మను లేవనీయకుండా ఉంచిన నీలాదేవిని ఇద్దరినీ వారి వారి గుణగణములతో స్తుతించి వారు ఆ తలుపు తీసుకుని బయటికి వచ్చి వీరితో చేరేటట్లుగా చేయమని ఈ పాశురంలో అటు శ్రీకృష్ణుని ఇటు నీలాదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు గోపికలు. భగవంతుడైన శ్రీకృష్ణునకు తనను ఆశ్రయించిన వారికి ఎప్పుడు ఆపద కలుగుతుందో అని సర్వకాల సర్వావస్థలయందు వారిని కాపాడటమే, భక్తులను రక్షించడమే తన యొక్క ముఖ్య కర్తవ్యంగా కలిగిన వాడని ఇందులో తెలియజేస్తున్నారు. అలాగే నీలాదేవి యొక్క సౌందర్యాన్ని కూడా ఈ పాశురంలో వర్ణిస్తున్నారు. అలా అటు శ్రీకృష్ణుని ఇటు నీలాదేవిని పొగిడి వారి యొక్క గుణగణాలను పాడి వారిని మేల్కొలిపి వారితో కలిసి స్నానం చేసేటట్లుగా చెయ్యమని ఈ పాశురంలో ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ పాశురాన్ని మరొక్కసారి మనం అనుసంధానం చేద్దాం. మొత్త ముప్పత్తు మూవరమరర్కు మనుషన్రు కప్పం తవిర్க்கும் కలిயே துயிலலாய் செப்பமுடையாய் தெருளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலலாய் செப்பென்ன வெண்முலைச் செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் தட்டொலியம் தந்தும் மணாளனை இப்போத்தேயம்மை நீராட்டேலொரும்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.